అయితే ఈ కాలంలో చాలామంది మేము గాల్లో నిమ్మకాయలు ఎగరేస్తాం, అసలు మేము నీళ్ళ మీద నడుస్తాము, అసలు మేము అఘోరీలము, మా మాదంతా aghori అఘోరీలు అని చెప్పి ఈ మధ్య చాలామంది తిరుగుతున్నారు. అసలు నిజంగా ఈ మ్యాజిక్లు చేయటాలు, ఈ అఘోరాలు వీళ్ళంతా నిజమేనా అసలు?
మ్యాజిక్లు వేరు, అఘోరులు వేరండి.
ఓకే.
అఘోరులు వేరు. అఘోరులు అంటే అన్నీ వదిలేసుకుని శ్మశానంలోని అరణ్యంలో కూర్చుంటారు. ఎందుకంటే వాళ్ళకి ఏం అవసరం లేదు.
ఓకే.
వాళ్ళకి ఏంటంటే అమ్మే శాశ్వతం, ఆ శివుడే ప్రపంచం అనే విధంగా ఉంటారండి.
హ్మ్. ఓకే. హ్మ్.
వాళ్ళు బయటకు వచ్చి నిధులు తీయడాలు, మేము అఘోరీలు అని చెప్పి నిధులు తీయడాలు, నిమ్మకాయ లేపడాలు, మేము నీటిలో నడుస్తామని చెప్పి మాయ మాటలు చెప్పడాలు, ఇవన్నీ చేసేది అఘోరీలు మాత్రం అఘోరీలు చేయరండి.
హ్మ్. హ్మ్. ఓకే.
ఏంటంటే బయట కొంతమంది కొంతమంది సాధకులు కొంత కొంత విద్య నేర్చిన వాళ్ళు ఏంటంటే వాడిని వాళ్ళని డబ్బుల కోసం ప్రదర్శన ప్రదక్షిణ చేస్తూ ఉంటారు.
ఓకే. ఓకే. సో అసలు అఘోరీలు నిజంగా అయితే మన మధ్య తిరగరు.
అఘోరీలు అనేది వాడు ఏకాంతంగా ఉండాలనుకుంటాడు, వాడు ఏకాంతంగానే ఉంటాడు.
ఓకే. హ్మ్. ఓకే.
aghori అనేది ఒక సాంప్రదాయం, సాంప్రదాయమే కాదు, ఒక తత్వం అనేది.
ఓకే.
aghori అనేది తత్వం. ఇప్పుడు ప్రతి ఒక్కరూ నేను aghori సాధన చేశాను, నా పూర్వ నాకు ప్రస్తుతం గురువులు కూడా కొంతమంది గురువులు aghori గురువులు ఉన్నారు. నేను aghori సాధన చేశాను. తమిళనాడు, కాశీలో కొంతమంది నా గురువులు ఉన్నారు. నేను aghori చేశాను. కాకపోతే నేను aghori కాదండి.
ఓకే.
aghori అంటే ఇరవై ఒక్క సంవత్సరాలు పడుతుందండి aghori పూర్తి చేసి సంపూర్ణ aghori అవ్వాలంటే.
aghori సాధన చేస్తున్నప్పుడు మీరు కూడా శవాలు అవి తిన్నారా అండి?
చెప్పానండి, aghori అనేది పూర్తిగా అవ్వాలంటే ఇరవై ఒక్క సంవత్సరాలు పడుతుందండి.
ఆ! ఓకే.
దానికి ఒక స్టెప్ బై స్టెప్ ఉంటుందండి.
హ్మ్.
రాగానే మీరు నేను దీక్ష తీసుకుంటానని రాగానే వేసి నల్లబట్టలు వేసారండి.
ఓకే.
నల్లబట్టలు వేసి కపాలమాలలు వేయరండి.
హ్మ్.
దానికి ఏంటంటే ముందు మంత్రదీక్ష చేసి వాడు కుటుంబాన్ని కుటుంబంలో ఉంటూ వాడి కుటుంబాన్ని బాధ్యతలను ఫుల్ఫిల్ చేసుకుని రమ్మంటాడు.
ఓకే.
అంతే తప్పంటే వచ్చిన వాళ్ళందరికీ నువ్వు భార్య పిల్లలు వదిలేసి నువ్వు మగవాళ్ళు కలిసిపో అని చెప్పేసి ఏ గురువు కూడా చెప్పరండి.
ఓకే.
ఎందుకంటే స్టెప్ బై స్టెప్ ముందు మంత్ర సాధన ఇచ్చి వాడు నిజంగా కుటుంబంతో ఉండి తన బాధ్యతలు, భార్య పిల్లలు అనే బాధ్యతలు, అంటే పెళ్ళైన వాళ్ళ కోసం చెప్తున్నాను, పెళ్ళి కాని వాళ్ళు డిఫరెంట్, అది పెళ్ళైన వాళ్ళు తన బా తన ఫ్యామిలీ ఫుల్ఫిల్ చేసి రెండో స్టెప్కి బయటకు వచ్చి తెల్లబట్టలు వేస్తారండి.
అదే అదే. ఆ! ఓకే. ఓకే. హ్మ్. హ్మ్. ఓకే.
మూడో స్టెప్కి ఏంటంటే వాళ్ళు సాధన స్థితిగతులు పెట్టి వాళ్ళు నల్లబట్టలు ఇవ్వాలా లేకపోతే కాషాయం ఇవ్వాలా అని గురు నిర్ణయంతో శ్మశానానికి పంపించాలా, అరణ్యానికి పంపించాలా, ఏ సాధన చేయాలి అని గురు గైడెన్స్లోకి వెళ్ళిపోతాడు.
హ్మ్.
అంతా చేసి కూడా వాళ్ళు aghori అయిపోరండి.
ఓకే.
పూర్ణ aghori అవ్వాలంటే ఇరవై ఒక సంవత్సరాలు పడుతుందండి.
హుహు. ఓకే. అదే మనం ఇందాక మీరు అంటున్నట్టు aghori సాధనలో ఈ శ్మశానంలో కూర్చొని సాధన చేయటాలు, శవాలను తింటారు, ఇట్లాంటివి ఉంటాయండి నిజంగానే? మనం ఇందాక నుంచి విన్నట్టు చాలా చోట్ల విన్నట్టు ఈ అఘోర సాధనలో శ్మశానాల్లో సాధన చేయటం, శవాల్ని తింటాం, ఇట్లాంటివి జరుగుతాయండి నిజంగానే?
ఈ aghori సాధన శ్మశానంలో ఉండడం, శవాలు తినడం అని చెప్పేసి అనేది ఇది గుప్తం అండి.
ఓకే.
అలాగని చెప్పి తింటారని కాదు,
హ్మ్.
ఇది గుప్త విద్య. ఇది ఏంటంటే గురు ఆధ్వర్యంలో, గురు పర్మిషన్, గురు ఆజ్ఞ మేరకు కొన్ని కొన్ని బయట పెట్టాల్సి వస్తుంది, కొన్ని కొన్ని పెట్టకూడనివి ఉంటాయి.
Okay. ఓకే ఓకే
అంటే పూర్తిగా గురు ఆజ్ఞ ప్రకారం వెళ్ళిపోతుంది ఈ ఇందులో.
okay okay okay.